అతిశయించువాడు. ఎవరన్నా గొప్ప చెప్పుకోవాలనుకుంటే ఏ విషయం చెప్పుకోవాలి? దేవుణ్ణి బట్టి చెప్పుకోవాలి. నేనేం చేస్తానో చెప్పుకోకూడదు. ఇదే పౌలు భక్తుని కూర్చోట అన్నాడు, నేను అతిశయిస్తే సిలువను గూర్చి అతిశయిస్తాను కానీ నా గురించి అతిశయించను. అంటే ఎవరి గురించి చెప్పుకోవాలి నువ్వు? సిలువ మీద మరణించిన యేసుక్రీస్తు వారి గురించి నువ్వు చెప్పుకోవాలి కానీ నీ గురించి నువ్వు చెప్పుకోవద్దు. అతిశయించేవాడు ప్రభువు గురించి అతిశయించాలి, నీ గురించి కాదు. దాని కిందే అన్నాడు 18వ వచనం, ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు, తను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు. మీ గురించి మీరు చెప్పుకోవద్దు, మీ గురించి మీరు చెప్పుకోవద్దు. మీ గురించి మీరు చెప్పుకుంటే ఏమవుద్ది? అది వేస్ట్ అయిపోద్ది. మీ గురించి ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మీ గురించి మీ పక్కన వాళ్ళు చెప్పాలి, చాలా మంచిదండి అని చెప్పాలి. నేను మంచివాడిని నేనే చెప్పుకుంటే ఎట్లా దొరుకుద్దాం? చూద్దాం. అది కూడా సామెతల గ్రంథం, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ వచనాలు చాలా ఉన్నాయి కానీ మనకే సమయానికి కనపడవు. సామెతల గ్రంథం 27వ అధ్యాయం, సామెతల గ్రంథం 27వ అధ్యాయం. రేపటి దినము గూర్చి కనపడిందా? 27:1. రేపటి దినము గూర్చి అంటే అర్థం ఏంటి? రేపు ఏం చేయబోతున్నావో నువ్వు గొప్పగా ఫోజ్గా చెప్పద్దు. మేము రేపు వెళ్తున్నాం హైదరాబాదు అని చెప్పద్దు. రేపు హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాము, అవుద్దో లేదో తెలియదు కదా. అతిశయించద్దు, అది పెద్ద గొప్పగా చెప్పొద్దు. నెక్స్ట్ వీక్ చెప్తా నీ సంగతి అని అమ్మా, నెక్స్ట్ వీక్ ఏం జరుగుద్దో నీకు తెలియదు. రేపటి గురించి నువ్వు అతిశయించద్దు. ఏ దినమున ఏం జరుగుద్దో నీకు తెలియదు. రెండవ వచనం, నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు వేరే వాళ్లే నిన్ను పొగడాలి. చెప్పండి, ఎవరు పొగడాలి మిమ్మల్ని? నీ నోరు నీ గురించి చెప్పకూడదు, వేరే వాళ్ళు చెప్పాలి నీ గురించి. నీ గురించి నువ్వు చెప్పుకోవద్దు, పరులు పక్కన వాళ్ళు వేరే వాళ్ళు చెప్పాలి. అతిశయించడం గురించి మనం మాట్లాడుతున్నాం. వేషధారణ అతిశయించడం ఒకటే, మన గురించి మనం చెప్పుకోవటం, మనం ఏది కాదో దాన్ని చూపించుకునే ప్రయత్నం చేయటం. సో ఇప్పుడు ఇది చూడండి, ఈయన ఎన్నున్నాయో చూడండి. ఈయనకి 11వ అధ్యాయం, 11వ అధ్యాయం నేను చదువుతున్నాను, సమయం లేదు కాబట్టి. 11వ అధ్యాయం 22వ వచనం ఏమంటున్నాడు? నేను హెబ్రీయుడను, నేను ఇశ్రాయేలీయుడను, అబ్రహాం సంతానమే.